మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. Jagtial జిల్లా ధర్మపురి మండలం దమ్మనపేట గ్రామానికి చెందిన సర్గం శ్రీనివాస్ గత పదిహేను సంవత్సరాలుగా అయితే ఉపాధి నిమిత్తం గల్ఫ్ దేశానికి వెళ్ళడం అయితే జరిగింది. ఆ దుబాయ్లో అంటే గత పదిహేను సంవత్సరాలుగా అయితే ఒక మోడర్న్ బేకరీలో అయితే పనిచేస్తున్నాడు. ఈ శుక్రవారం రోజున దుబాయ్లో అయితే పాకిస్తాన్ వ్యక్తులు అయితే దాడి చేయడం జరిగింది సర్గం శ్రీనివాస్ పై. ఆ దాడిలో అయితే సర్గం శ్రీనివాస్ మృతి చెందడం జరిగింది. మృతదేహాన్ని అయితే స్వగ్రామం అయిన దమ్మనపేట గ్రామానికి అయితే తీసుకురావడం జరిగింది. ఇటు కుటుంబ సభ్యులు అలాగే గ్రామస్తులు ఎంతో శోకసాంద్రంలో అయితే మునిగిపోయారు. అతని మరణంతో అయితే గ్రామం మొత్తం కూడా శోకసంద్రంతో మునిగిపోయింది. ఇప్పుడే అంతిమ యాత్రకైతే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ అంతిమ యాత్రలో అయితే ఇటు గ్రామస్తులు అలాగే కుటుంబ సభ్యులు అయితే పాల్గొంటున్నారు.